హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇది సంక్రాంతి రోజు వ్లాగ్ అనమాట. నాకు కొంచెం పెట్టడానికి లేట్ అయిపోయింది. gift అయితే అమ్మకి అత్తమ్మకి తీసుకున్నానండి. ఈ గిఫ్ట్లో అయితే వాళ్ళకి ఇష్టమైనది ఒకటైతే ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. సంక్రాంతి రోజు ఇస్తే కొంచెం మెమరబుల్గా ఉంటుంది కదా అని చెప్పి ఇలా ప్లాన్ చేసుకున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే సంక్రాంతి ముందు రోజు నైటే నేనైతే ముగ్గైతే వేశానండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే కుదరదు కదా, వేరే పనులు ఉంటాయని చెప్పి ముందు రోజు నైటే ఇలా అయితే వేసేసాను. చాలా బాగా వచ్చింది ముగ్గు. అలాగే ఆ రోజు అమ్మ స్పెషల్స్ అయితే చేసిందండి. పరమాన్నం చేసింది, ఆల్రెడీ తినేసాము. అలాగే గారెలు వేసింది, నిమ్మకాయ పులిహోర చేసింది, అలాగే కలగర పులుసు కూడా చేసిందండి. కూరగాయలన్నీ వేసి చేస్తారు. అయితే మాకైతే పెద్దలకు పెట్టుకుంటారనమాట, అందుకే అన్నీ ముందే చేసేసుకుంది. ముందే చేసేసి ఇలా పూజ అయితే చేస్తుందండి. సో దేవుడికి దీపారాధన అయితే చేసుకోవాలి కదా ఫస్ట్ ఆ రోజు. సో ఇంకా దీపారాధన అయితే చేస్తుందండి. ఈ వీడియోలో ఏమేమి ఉంటాయి అనేది నేను ముందే స్టార్టింగ్ ఇంట్రడక్షన్లో చెప్పాను కదండి. సో అవన్నీ ఈ వీడియోలో అయితే ఉంటాయండి. సంక్రాంతి రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము, అవంతా కూడా నేను ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నాకు సంక్రాంతి అంటే నా చిన్నతనమే గుర్తొస్తుందండి. ఎందుకంటే ఎవ్రీ సంక్రాంతికి కూడా మా పిన్ని వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, మేము అందరం కలిసి మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళమాట. అక్కడ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. అది పల్లెటూరులో ఇంకా చాలా బాగా చేస్తారు కదా అని ఎవ్రీ ఇయర్ వెళ్ళే వాళ్ళము. సో మా చెల్లి, మా అక్క, మా అన్నయ్య, మేము మేమందరం కూడా ఆ త్రీ డేస్ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళమండి. సో నాకు ఆ డేసే గుర్తొస్తుంది అనమాట సంక్రాంతి అంటే. దేవుడికి దీపారాధన చేసిన తర్వాత ఇక్కడ పెద్దలకైతే దీపారాధన కూడా చేసిందండి అమ్మ. సో ఆ రోజు ఏంటంటే కంపల్సరీ మాకు ఇలా అయితే చేస్తారండి. సంక్రాంతి రోజే చేస్తారు మాకు. కొంతమంది కనుమ రోజు కూడా చేస్తారు. మాకు సంక్రాంతి రోజు ఇలా పెద్దలకైతే పెట్టుకుంటారండి. ఆ రోజు ఏమేమైతే వంటలు చేస్తారో అవన్నీ పెట్టుకొని బట్టలు పెట్టుకొని దీపారాధన అయితే చేస్తారండి. అమ్మమ్మ అయితే అమ్మ వాళ్ళ అమ్మ అండి. సో మా చిన్నప్పుడే అమ్మమ్మ ఇదైపోయారు. అండ్ తాతయ్య ఏమో డాడీ వాళ్ళ డాడీ అనమాట.
వస్తారా మీరు కూడా వస్తారా?
రావద్దా? ఏది సంక్రాంతి వస్తుందా?
అమ్మా అత్తయ్య, ఇగో మీకు గిఫ్ట్స్ తీసుకున్నాము స్పెషల్గా, తీసుకోండి, పట్టుకోండి చెరొకటి.
పట్టుకున్నాం.
దాంట్లో ఏముందో చూడండి, మీకు ఇష్టమైంది ఉంది, మీరు సర్ప్రైజ్ ఫీల్ అవుతారు చూడండి.
సాయిబాబా సాయిబాబా
ఏంటమ్మా ఇట్లా పట్టుకోవే.
తీయండి.
పండు
ఆ,
ఉన్నారు బావా, చేస్తామన్నారుగా మళ్ళీ.
ద్రాక్ష వద్దా?
పండు వెళ్ళే అంట, వీళ్ళు ఎక్కడైనా మనం సినిమాలు వెళ్ళాలంట. నీలాగా వెనకాల కూర్చోవాలి, ఆడవాళ్ళు కూర్చోవాలంటే పండగ రోజు చేస్తారు.
ఆ తలుపు
తర్వాత వెళ్దాం. రేపే ఖాళీ.
చూపి చూపించు, మీరు తీయండి,
బాగుంది,
అది నక్లీసా?
ఓపెన్ చేయండి. ఇది కూడా చూపించు.
దేవుని ఫోటోలా?
బాగుంది.
దేవుడి ఫోటోలా
బావాను
నక్లీసా?
వాళ్ళ ఫేస్లో కూడా తీయి, చూడంగానే
నువ్వే కదా అట్లా.
అది ఇటు చూపించు బయటికి.
చూపించాను, బాగుంది.
అది చేస్తున్నారు కదా,
తీయమా మామూలుగా తీయవే.
ఓపెన్ చేయి, వేసుకోవే.
ఇగో ఇది.
ఆహా, బొమ్మ తీస్తాడేమో, లక్ష్మీదేవి బొమ్మ.
అది తీసేసింది కదా అత్తయ్య, చక్కగా తీయాలి కదా
ఓపెన్గా చేస్తుంది ఆ పక్క నీ పిన్ని పక్కన పడేయాయి.
బాగుంది.
పట్టుకో. ఆ బొమ్మ చేత్తో పెట్టుకో అమ్మ.
బొమ్మ వరకు ఫోటో తీస్తాడేమోనని చూస్తున్నాను.
మామూలుగా. అది చూడంగానే వాళ్ళ ఎక్స్ప్రెషన్
ఉం?
వావ్, బాగుంది.
అత్తయ్య కూడా ఇద్దరు నాకు ఫ్రేమ్లో వచ్చేలాగా తీ.
ఏం నుంచోబెట్టు దాన్ని.
వేసుకో.
వేసుకోండి.
మీరు వేసుకున్నాక ఇచ్చింది
బాగుందా? మేము గోల్డ్ ఇవ్వలేకపోయినా వన్ గ్రామ్ గోల్డ్ అయినా ఇద్దామని ఇచ్చాం, మీకు చాలా ఇష్టం కదా ఇదని.
బాగుంది,
నక్లీస్ వేసి నలభై నక్లీస్
నచ్చింది.
బాగుందా
జాకెట్ పెద్దగా ఉందా?
కొంచెం కిందకి
ఆ.
బాగుంది, సరిపోయింది.
జాకెట్? మీకు మీకు
మరీ పెద్దది కాదు, సరిపోయిందిలే.
అదేలే, బాగుంది.
మీకు బాగుంటాయి ఇలాంటివి అని తీసుకున్నాం.
ఉమ్.
అది ఇటు సరిపోదు, అది అది సరిపోదు.
పిచ్చి చాలా కొను పిచ్చి
బాని
బావని
చాలా కొనుక్కోవడం కన్నా ఇది ఒకటి కొనుక్కుంటే చక్కగా ఎక్కడికి వెళ్ళినా బాగుంటుందని
పండు బాగుందా?
బాగుందా?
తీసుకున్నాం. బాగుందా?
అదిగా నలభై రోజులు చేశారు ఇద్దరు.
బాగుంది. కాదు, తిరుపతిలో ఒకటే కొనుక్కున్నాంలే అప్పుడు.
బాగుందా భవాని?
ఇక
ఇద్దరికి ఒకటే ఉండాలి అని ఇంకా తీసుకున్నాం సరే ఒకటి.
బాగుంది.
సర్ప్రైజ్ చేశారు భవానీ చూడాలి సర్ప్రైజ్.
నేను చూడలే, నేను ఇప్పుడే చూసాను.
భవానీ కూడా తెలీదు.
బాగుందా దక్షు? దాక్షి బాగుందా?
ఆ, బాగుందా?
చూస్తుంది.
ఇగో పట్టు చూడు.
బాగుంది, బాగుంది కదా?
బంగారం పట్టుకో.
బాగుంది. అమ్మవారి ఫోటో బాగుంది.
బాగుందా? ఆ?
మీ ఇద్దరికి నచ్చిందా అది?
ఆ.
సూపర్, బాగుంది.
పండుగ చేసుకోండి సంక్రాంతి పండుగ.
అష్టలక్ష్మి.
అష్టలక్ష్ముల బ్రాస్లెట్.
ఆ!
నవ్వేటప్పుడు మొత్తం ఉంది, అప్పుడు సాంగ్ పెట్టచ్చు సంక్రాంతికి. ఎలా బాగుందా?
సంక్రాంతి సాంగ్స్ అంట.
ఇటు పండగ చేసుకోండి. పండగ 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 పండగ.
పండగ.
ఈ సంక్రాంతికి మా అమ్మ చేసిన పిండి వంటలు అయితే చూపిస్తానండి. ఫస్ట్ అరిసెలు అనమాట. సంక్రాంతి అంటేనే ఫస్ట్ గుర్తొచ్చే పిండి వంట ఏదైనా ఉందంటే అది అరిసెలే కదండి. నెక్స్ట్ చెక్కలు అనమాట. ఇది సంక్రాంతి రోజు చేసాము మేమే, అమ్మ నేను మా ఆడపడుచు. అలాగే గులాబీ పూలు అండి, చాలా బాగా వచ్చాయి. సో స్వీట్నెస్ అదంతా కూడా కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగా వచ్చాయి. అలాగే దాంతోపాటు సన్నకారపూస, అలాగే లావుగా ఉండే చక్రాలు కూడా వేసింది అమ్మ. సో ఇవి కూడా టేస్ట్ చాలా బాగుందండి. నెక్స్ట్ కొబ్బరి బూరెలు అనమాట. సో కొబ్బరి బూరెలు కొంచెం పిండితోనే ఎలా వస్తుందా అని కొంచెమే చేసింది అనమాట. సో అవి కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. మొత్తంగా ఇవన్నమాట పిండి వంటలు.
ఆ, ఒక ముడ్డు.
అయ్యా
అయ్యా, అర్రే, ఇటు చూ- ఆ, చూడు మమ్మీ అక్కడ చూడు.
పెట్టమ్మా దాక్షు.
ఇగో ఆ, పెట్టుకో. ఇగో ఎడబెట్టు చెయ్య. ఇగో ఆ, మమ్మీ అంగ చూడు, మమ్మీ అంగ చూడు.
ఎడబెట్టు. ఆహా.
అయ్యా ఓయ్.